శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి, ఓం శక్తికి. ఈరోజు మన పొలమూరు గ్రామంలో దేవి సెంటర్లో జరిగేటువంటి మన సత్సంగ కార్యక్రమానికి పులగుర్త గ్రామం నుంచి ఈ పాంప్లెట్ పట్టుకొని ఇక్కడికి విచ్చేస్తారు. శ్రీ కనకదుర్గ కమిటీ మరియు ఆ యొక్క గ్రామంలో పురోహితులైనటువంటి పూజ్యులు, గౌరవనీయులు, పండితులైనటువంటి శ్రీ K.V.S శర్మ గారు మన సత్సంగానికి రావడం జరిగింది. వారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ మీరందరూ కూడా చప్పట్లు కొట్టి వారిని వేదిక మీదకు ఆహ్వానించవలసిందిగా కోరుతూ పులగుర్త మన సత్సంగానికి రోజు రావడం జరిగింది. అలాగే కమిటీ మెంబర్ అయినటువంటి సత్యనారాయణ గారు, అలాగే బుజ్జి గారు, వారు కూడా వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొక మన గ్రామానికి ఇచ్చేసి, మన సత్సంగానికి ఇచ్చేసి, మన సత్సంగంలో ఇంచేపు కూడా పాల్గొన్నారు. మరి సుమారుగా 7 గంటలకే వారు రావడం జరిగింది. ఇక్కడికి 7 గంటలకు వచ్చి భజన మొదలయ్యేదాకా ఉంటామని చెప్పి ఇప్పుడు దాకా ఉన్నారు. మరి వారు ఇక్కడ విషయాలు అందరికీ కూడా తెలియజేస్తారు. మరి అందరూ కూడా ఒక 5 నిమిషాలు పీఠం దగ్గరికి రాకుండా ఇక్కడ నేను చెప్పేటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మీ యొక్క గ్రామమైనటువంటి పొలమూరు గ్రామంలో సత్సంగ పీఠంలో మీ అందరూ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి సత్సంగ కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు ఇన్ని సంవత్సరాలు చాలా శ్రద్ధాభక్తులతో చేస్తున్నారని చెప్పి శ్రీ రెడ్డి గారు, అలాగే విజయలక్ష్మి అవి కూడా చెప్పి ఉన్నారు. చాలా ఆనందదాయకంగా ఉంది నాకైతే. మీలో ఎక్కువగా ఇక్కడ అమ్మవారి స్వరూపాలే నాకు ఎక్కువగా కనబడుతున్నాయి. అమ్మవారి స్వరూపాలు ఇక్కడ నాకు ఈరోజు త్రిమాతలు కనిపించారు. త్రిమాతలు అంటే నేను చెప్తాను, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మహాకాళి, మహాగౌరి, మహాసరస్వతి, ఈ మూడింటిని కూడా త్రిమాతలు అంటారు. అటువంటి మాతలని బాలారూపంలో నేను ఇక్కడ చూశాను.
మీరందరూ కూడా అమ్మవారి స్వరూపంలో నేను గాంచాను. ఈ ధన్యం నాకు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సత్సంగాలకి త్రినాథ్ గురు భవానీ ద్వారా నేను కూడా వెళ్ళాను. ఆయనతో పరిమితమైనటువంటి స్నేహ సంబంధం కూడా నాకు ఉంది, మీరు తెలుసుకోవచ్చు కావాలంటే. అయితే అటువంటి భాగవత సప్తాహాల్లో కూడా నేను ఎప్పుడు కూడా ఇంత ఇదిగా నేను చూడలేదు. అటువంటి స్థితిని బాల స్వరూపంలో అంటే చిన్న పిల్లల ద్వారా వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఈ మొదటి వరుసలో అమ్మాయి, అమ్మాయి లే, నెంబర్ 2, నెంబర్ 2, నెంబర్ 3 పైకి లేచి నుంచోండి. ఇక్కడ శ్రీ మహాకాళి, మహాగౌరి, మహాసరస్వతి స్వరూపాలు ఇవి వాళ్ళ ముగ్గురికి ఇవ్వండి. స్వరూపాలుగా భావించాను. వీరికి అమ్మవారు పరిపూర్ణమైనటువంటి విద్యని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, పూర్తి ఆరోగ్యాన్ని వీళ్ళ ముగ్గురికి ప్రత్యేకంగా నాకు ఎందుకు అనిపించింది. ప్రతిమా అందరూ కూడా అమ్మవారి స్వరూపాలుగా భావించాను. నేను అక్కడే కూర్చున్నాను. మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. ఆ విజయలక్ష్మి బంగారు తల్లి అష్టలక్ష్మి స్థితిలో మొత్తం అన్ని చెప్తుందేమో అని అనుకున్నాను, కానీ కొంతవరకు చెప్పింది, సహకరించలేదేమో అనుకున్నాను. ఆ నాలుగు చెప్పుంటే నాలుగే చెప్పావు, ఎనిమిది చెప్పావా? అయితే నేనేదో పరధ్యానంలో ఉన్నాను, నేను ఒక మూడ్లో ఉండిపోయినా. నేను ఆ యొక్క అమ్మవారి సాన్నిధ్యంలో గడపగలిగాను. అంటే నాకు నాలుగు వినిపించాయి, మీరు నాలుగు వినపడాలి. అది తప్ప నిన్ను తప్పు పట్టలేదు అమ్మాయి, ఏమి అర్థం చేసుకున్నావుగా? అటువంటి అమ్మవారి సాన్నిధ్యాన్ని పొందాలి అంటే, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే మనం ఎంత శ్రమ పడాలి, ఎంత కష్టపడాలి, ఎంత ధైర్యంగా నిలబడాలి, ఈ మూడు కావాలి. ఒక సత్సంగాన్ని ఇంత భక్తి ప్రవర్తనతో నిర్వహణ జరుగుతూ ఉంది అంటే వెనకాల చాలా నిగూఢమైనటువంటి రహస్యం ఉంది. ఆ రహస్యమే ఈ యొక్క అమ్మవారి స్వరూపం. మీ అందరూ కూడా అమ్మవారి స్వరూపాలైన, వేరే ఏమీ కూడా ఇక్కడ భావం నాకు రాదు. కాబట్టి మీరందరూ కూడా ఎంతో భక్తి భావనతో ఇక్కడ సత్సంగానికి వస్తున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా, ఈ వరుసలో 60-70 సంవత్సరాల వృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ రావడానికి కూడా అమ్మవారు ఎంతో సహకరించింది. కొంతమంది కింద కూర్చున్నారు, కొంతమంది పీటల మీద కూర్చున్నారు. వారి యొక్క శరీర దారుఢ్యం సహకరించక ఆ ఆసనాల మీద ఆసీనులై ఉన్నారు. దానికి దోషం ఏమీ లేదు. రావాలి అనేటువంటి తపన మీ పొలమూరు గ్రామంలో ఉందే, దానికి మాత్రం నేను మీ అందరిలో అమ్మవారి స్వరూపాన్ని చూసి మీకు నమస్కారం చేస్తున్నానే తప్ప ఒక బ్రాహ్మణుడుగా మీకు నమస్కారం చేయటం లేదు. అంటే మీరందరూ నాకు మహాతల్లులు, అమ్మవారి స్వరూపాలు. అలాగే మీరందరూ కూడా సౌభాగ్యత్వంతో ఉండాలి, పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి, పాడి పంటలతోనూ ఉండాలి. వివాహం కాని స్త్రీలందరూ కూడా ఈ సంవత్సరం అమ్మవారి అనుగ్రహంతో వారందరికీ వివాహాలు జరగాలి నా ఆకాంక్ష. సంతానం లేనటువంటి వారికి కూడా సంతానం జరగాలి. ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి అందరికీ, పురుషులైనా స్త్రీలైనా వారందరికీ కూడా సకాలంలో ఉద్యోగ ప్రాప్తి కలగాలని కోరుకుంటూ, ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ మీకు దగ్గరలో పులగుర్త అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో గొల్లల చెరువు అని ప్రసిద్ధి. అది స్టోరీ చెప్పాలంటే చాలా కష్టము, క్లుప్తంగా చెప్తాను. ఆ యొక్క చెరువు దగ్గర మంచినీళ్లు తాగడానికి అది ఆ యొక్క చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా మంచినీటి సదుపాయంతో కూడుకున్నటువంటి మడుగు అంటే చెరువు. ఆ చెరువు ఎంతో మందికి దాహార్తిని, ఎంతో మంది బాటసారులకు దాహార్తిని ఇచ్చిన చెరువు అది. అంత ప్రసిద్ధమైంది. అక్కడ ఉన్నటువంటి ఈశ్వరుడు కూడా వ్యాస మహర్షి యొక్క చేతుల మీదుగా ప్రతిష్ఠింపచేసినటువంటి శివక్షేత్రము. వ్యాస భగవానుడు స్వయంగా ప్రతిష్ఠ చేసినటువంటి క్షేత్రము పులగుర్త. దానికి చరిత్ర ఉంది, పాంప్లెట్లో ఉంటుంది, మీరందరూ చదవచ్చు. అలాగే మనకి కనకదుర్గ అమ్మవారి క్షేత్రాలు చాలా చాలా ఉన్నాయి మన ఈ చుట్టుపక్కల ప్రతి గ్రామంలో. అయితే మా ధ్యేయం ఏంటి అంటే పంచాయతన అంబికా క్షేత్రముగా దీన్ని తీర్చిదిద్దాలి. అంతేకాకుండా నవదుర్గలు కూడా అక్కడే ఉండాలి అనేటువంటి సద్భావనతో ఆ ఆలయ నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టినాము. మా గ్రామస్తులు, పొరుగు గ్రామస్తులు తదితరులు అందరూ కూడా వారి వారి శక్తిని బట్టి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి కార్యక్రమము. కాబట్టి మీ యొక్క సత్సంగ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తరిస్తూ మీ మీ యొక్క సహాయ సహకారాలు పొందాలనేటువంటి సద్భావనతోటి మేము వచ్చాం. ఇతివృత్తం అయితే ఇది. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు, మీరు ఇంటింటికి ఒక పుష్పం అయితే ఈశ్వరుడికి ఒక మాల అన్నట్లుగా ఒక పుష్పం మీ ఇంటి దగ్గర నుంచి మాకు, అదే మా రెడ్డి గారికి అందజేసి మీ పేర్లు అవి కూడా నమోదు చేసి ఒక పేపర్ మీద రాయించుకున్నట్లయితే వారు మాకు మరలా ఫోన్ కాంటాక్ట్ చేస్తారు. మేము వస్తాము, ఆ ద్రవ్యాన్ని మేము పట్టుకెళ్ళి అమ్మవారి యొక్క పాదాలకి సమర్పణ చేస్తాము. మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా మేము కోరుకుంటున్నాము. ఇచ్చినటువంటి వారికి అదే కోరిక, ఇవ్వనటువంటి వారికి కూడా అదే కోరిక. ఇవ్వనటువంటి వాడు ధన్యులు కారని కాదు, వారికి సందర్భం ఉన్నప్పుడే వాడు పట్టుకొచ్చిస్తారు. ఇప్పుడు ప్రస్తుతంలో ఆ ఆలయ నిర్మాణం ఆగకూడదు అనేటువంటి సత్సంకల్పము, సంకల్ప బలము ఇదంతా కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే జరుగుతున్నాయి తప్ప మేము వేరే వేరే ఆలోచనలతో లేము. కాబట్టి మీరందరూ కూడా మీ శక్తికి మించి మీరు ఏమి ఇచ్చినా మాకు ఆనందదాయకము. కాబట్టి ఈ వచ్చే శనివారము లేకపోతే మా పై వచ్చే శనివారము మీరు మీతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ స్నేహితులు, మీ స్నేహ బృందము, మీ మిత్ర బృందము, మీ యొక్క బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఒక మాట చెప్పండి. ఒక మాట ఇలా జరుగుతోంది కాబట్టి మనమందరము తలకో రూపాయి ఇద్దాము అనేటువంటి ఆ యొక్క ప్రచారం చేయండి. ధనం మాకు చాలా ఇప్పుడు చాలా అవసరము ధనము. ఆ ధనాన్ని పట్టుకెళ్ళి ఈ యొక్క అమ్మవారి యొక్క అంబికా క్షేత్రాన్ని పరిపూర్ణంగా తీర్చిదిద్ది ఆ యొక్క భక్తులకందరికీ కూడా దాన్ని అంకితం చేయాలనేటువంటి భావన ప్రతి ఒక్కరూ, ప్రతి గ్రామస్తులు కూడా అక్కడికి వచ్చేటట్టుగా అమ్మవారి అనుగ్రహం జరుగుతుంది. ఆ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత ఈ సత్సంగం మేనేజ్మెంట్ ఎవరైతే చేస్తున్నారో శ్రీ రెడ్డి గారు, అలాగే విజయలక్ష్మి, వీరికి తెలియపరుస్తాము. మీ అందరూ కూడా ఒకసారి అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారిని దర్శించి ఆ యొక్క కార్యక్రమాన్ని, ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మీరు అక్కడ ఉంచి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రై ఉండాలని కోరుకుంటూ, అమ్మది ఏముంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పి దేవి భాగవతంలో చెప్పబడి ఉంది. అలాగే అమ్మలగన్నయమ్మ, ముగురమ్మ మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడు బారడి గుంచెనయమ్మ, కన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, అమ్మ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. అమ్మవారు ఇన్నిస్తుంది మనకి. ఏమేమిస్తుంది? కవిత్వ పటుత్వ సంపదలు. ఇటువంటి సంపదలు ఇచ్చేటువంటి విజయదుర్గ అమ్మవారు మనందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపదలు, ఆ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసేటువంటి నడకలో మనం నడిపిస్తూ మన అందరి యొక్క బాగోగులు చూసేటువంటి ఆ అమ్మవారు మనల్ని రక్షిస్తూ మనందరినీ కూడా సంరక్షిస్తూ అమ్మవారి అనుగ్రహంతో మనం ముందు అడుగు వేస్తూ ప్రతి ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతికమైనటువంటి తాపత్రయాల నుండి ఆమె మనల్ని రక్షిస్తూ ఉండాలని కోరుకుంటూ శ్రీ గురుదత్త, జై గురుదత్త, ఓం తత్సత్.
శక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి. ఇక్కడ పులుగుర్త గ్రామంలో అమ్మవారి ఆలయం నిర్మాణం జరుగుతుంది. అక్కడ ఉన్న భక్తులు సాయశక్తుల వారి యొక్క ధనాన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా ధనంగా అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి చేయాలి, ఇంకా ధనం అవసరం అవుతుందని చెప్పి మరి ఎవరో చెప్తే అనపర్తి వీరులమ్మ అమ్మవారి సత్సంగానికి, అలాగే మన పొలమూరు కూడా మన ఈ రోజున ఆచార్య గారితో పాటు కమిటీ వారు కూడా రావడం జరిగింది. మనందరం కూడా తలకో పుష్పం వేసి ఈశ్వరుడికో మాల అన్నట్టుగా 2-3 వారాల్లో కొంచెం అమౌంట్ పోగు చేసి మన ఆలయానికి తప్పకుండా ఇద్దామని చెప్పి మనందరి తరఫున కూడా వారికి మాటిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి. పులుగుర్త అనేది చాలా మందికి బాగా పుణ్యాత్ములకి తెలుస్తూ ఉంటుంది. ఆ గ్రామం యొక్క విశేషం ఏంటంటే ఏదో నోమాట అండి, ఆ నోము ఇంటింటికి పంచాలి. చిన్నూరు ఏదైనా ఉందా మన మండలంలో అని వెళ్తే పులుగుర్త అంటుంది. అక్కడికి వెళ్ళి మంచి వచ్చేస్తున్నారు, పుణ్యం వస్తుంది అని చెప్పి. మరి అక్కడ ఏమి నోమండి? గ్రామ కుంకుమ నోము. ఇల్లు కట్టుకుంటే కొంచెం బేగ అయిపోద్ది కదా, అందరికీ ఆ కుంకుమ పంచే నిమిత్తంగా ఊరు మన గ్రామే కాదు అన్ని గ్రామాల నుంచి కూడా వెళ్ళి ఆ నోము అక్కడ నోచుకుంటూ ఉంటారు. అంత చిన్న గ్రామం కాబట్టి అక్కడ భక్తులు కూడా జనాభా తక్కువ ఉంటారు, భక్తులు తక్కువ ఉంటారు. వారు ఇచ్చే ఆదాయం సరిపోక మరి ఇలా బయటికి వచ్చి అడగడం కూడా జరుగుతుంది. కాబట్టి మన సత్సంగం తరఫున మనందరం కూడా తలకో చేయ వేసి అమ్మవారికి మరి ఆ యొక్క ఆలయ అభివృద్ధి నిమిత్తంగా విరాళం అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకి. అలాగే మన సత్సంగం గురించి కూడా ఆచార్యులు గారు చాలా చాలా అద్భుతంగా వివరణ జరిగింది. ఆ ముగ్గురు పిల్లలు ఒకేసారి లేచి అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు కూడా అదే స్మరణ వచ్చి మా పిన్ని గారు అంటే మా గురుమాత గారు చూసి మేము కూడా నవ్వటం, ఈశ్వరుడి వీడియో కూడా తీయమన్నాం. ఎందుకంటే ముగ్గురు ఒకేసారి చక్కగా అమ్మవారితో వీళ్ళు అక్కడ దండం పెట్టుకుంటే అదే స్మరణ నాకు వచ్చింది, అదే స్మరణ ఆయనకు వచ్చింది. అంటే ఇది యథార్థం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈ విధంగా అమ్మవారి మహాత్మ్యం ఉంటూ ఉంటుంది. మరి చక్కగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముగ్గురికి కూడా, మన ఆచార్యులు గారికి కూడా వచ్చిన కమిటీ వారికి కూడా మన సత్సంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక పాట పాడతారు, వినండి.